Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అచ్చంపల్లె గ్రామంలో శ్రీ కోదండరామస్వామి తిరునాళ మహోత్సవం శుభ సందర్భంగా, విగ్రహ ప్రతిష్ట, నూతన ప్రతిష్ట శుభ సందర్భంగా ఈ గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. GLR bulls Garikapati Lakshmaiah Chowdary గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా అండి. వారి న్యూ కేటగిరీ గిత్తలు రావడం జరిగిందండి. ఈ అచ్చంపల్లె గ్రామానికి న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి.
నమ ఆశుషేణాయ చాసులభాయ చ నమో బిల్మినే చ కవచినే చ
గిత్త పేరు కేసరి అండి. న్యూ కేటగిరీ విభాగంలో ఎన్నో మొదటి బహుమతులు కైవసం చేసుకున్న గిత్త అండి. గిత్త ఎంతో అద్భుతమైన ప్రదర్శన ఉంటుందండి. ఈ గిత్త పేరు సింగమలై అండి. న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ జత ఈరోజు ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి అండి ప్రతి ఒక్కరూ. అదేవిధంగా HARI ONGOLE BULLS YouTube channel నుంచి లైవ్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు వీక్షించండి. HARI ONGOLE BULLS YouTube channel నుంచి లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు వీక్షించండి. కేసరి సింగమలై అండి. ఫ్రెండ్స్, ఈ జత ఈరోజు ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో కింద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి అండి ప్రతి ఒక్కరూ.
శివాయ చ శివతరాయ చ.